ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించటానికి వచ్చినటువంటి ఎందరో దేశ విదేశీయులు వాళ్ళ వాళ్ళ పరిధిలో కొన్ని వింత ప్రశ్నలు అడగటం మొదలు పెడతారు. అందులో ఒక ప్రశ్న ఎట్లా ఉందంటే, పూర్వజన్మ గురించి మనం తెలుసుకోవచ్చునా? <laughs> అంటే తాను దేహాలు మార్చుకుంటూ జన్మలెత్తుతూ ఉంటానని, ఈ జన్మలో ఈ విధంగా ఉన్నానని, పూర్వజన్మలో నేను ఆ విషయం తెలిస్తే ఇంకొంచెం జాగ్రత్త పడవచ్చునన్న ఉద్దేశంతో బహుశా ఆ దృష్టికోణంలో అడిగి ఉండవచ్చు, పూర్వజన్మలో నేనెవరిని? దానికి ఇప్పుడు పుట్టినటువంటి నీవు దాని మూలం నీవేమన్నా తెలుసుకున్నావా? ఇక పూర్వజన్మ సంగతి తెలుసుకోవటానికి తహతహలాడుతున్నావు. ముందు ఇప్పుడు నీవు పుట్టావేమో తెలుసుకో, మిగతా వాటంతటవే జరుగుతాయి. దేహం పుట్టుక నీ పుట్టుక కాదు కదా, అయినా కానీ నేను పుట్టానంటున్నావు. నిజానికి వ్యక్తిత్వానికి, అహంకారానికి, జీవాత్మ భావానికి అది పుట్టుక లేదు. దేహాలను ఆశ్రయించినప్పుడు పుడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆశ్రయించినప్పుడు అది తన మూలంలోనే ఆత్మగా ఉండిపోతుంది. ఇక్కడ ఏమంటున్నారు? ప్రస్తుతం ఈ తెలివితేటలు పరిమితంగా ఉంటేనే ఇన్ని ఇబ్బందులు కలిగి ఉన్నావే, ఎంత బాధపడుతున్నావు. నీవు గత జన్మలో విషయాలు తెలుసుకుని లేదా ఉత్తర జన్మలో ఉన్న విషయాలు తెలుసుకుని ఎందుకు అనవసరంగా భారం పెంచుకుంటూ దుఃఖపూరితమైన జీవితాన్ని పొందుతావు నీవు?
అంటే అనవసరమైన వాటి జోలికి నీవు పోవద్దు అని చెప్పటం. ముఖ్యంగా నేను పుట్టలేదని తెలుసుకోమంటుంటే ఈ దేహం పుట్టుక నా పుట్టుక, పూర్వజన్మలో ఎటువంటి పుట్టుక ఉన్నది నాకు, అంతేకాదు నెక్స్ట్ ఏ విధంగా పుడతాను అంటే ఆ పృచ్ఛకుడు పునరపి మరణం పునరపి జననం అనేటువంటి సిద్ధాంతాన్ని పట్టుకుని వేలాడుతున్నాడు. విచారించటానికి మనస్సు ఒప్పటం లేదు. సరే, ఆ విషయాన్ని కాస్త పక్కకు పెడితే, నాకు ఉపవాసం చేస్తే ఆత్మ అనుభవం కలుగుతుందే? సామాన్యంగా ఉపవాసము అంటే ఏమనుకుంటారు? ఏ ఆహారము తీసుకోకుండా పూర్తిగా నిలిచి ఉండటం ఉపవాసం అని. అది కాదని మహర్షులు వారు చెప్పుకొచ్చారు. తిండి మానటం వల్ల, ఆహారం తీసుకోకపోవటం వల్ల నీ మనస్సు, ఈ శరీరము క్షీణించిపోతుంది. దానికి ఆలోచించే శక్తి కూడా ఉండదు. ఆహారాన్ని మితముగా హితముగా నీవు తీసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఉపవాసము అంటే ఆత్మగా నీ సహజత్వంలో నిలిచి ఉండటమే ఉపవాసము. ఉప అంటే సమీపము, వాసము అంటే నిలిచి ఉండటం. అంతేకాని ఏమీ తీసుకోకుండా ఏమీ తినకుండా నిలిచి ఉంటే ఏమవుతుందో తెలుసా నాయన? శరీరం బలహీనమైపోతుంది, మనస్సుకి ఆలోచించే శక్తి కూడా ఉండదు. చెప్పుకోవటానికి తాత్కాలికంగా అది బలహీనమైనప్పుడు ఆత్మకి దగ్గరవుతుందని అనుకుంటారు. అది పెద్ద పొరపాటు. నీవు చెయ్యవలసింది, కావలసింది మానసికమైన ఉపవాసము. అంటే మనస్సులో అన్య చింతన రాకుండా, సంకల్పములు తల ఎత్తకుండా నీవి నిలిచి ఉన్నప్పుడు అది అనుగ్రహము చేత మరి ఆత్మ ప్రకాశించే అవకాశం ఉన్నది.
అంతేకాదు, నువ్వు ప్రతిరోజు ఉపవాసం ఉంటానంటున్నావు. పర్వదినాల్లో పుణ్యదినాల్లో అదేదో ముక్తిని ప్రసాదిస్తుందని అనుకుంటావు. నిత్యోపవాసం వల్ల ఈ మనస్సు బాగా దుర్బలమైపోతుంది. దానివల్ల ఏమవుతుంది? ఆధ్యాత్మిక అన్వేషణ, దానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలు అది కోల్పోతుంది నాయన. కాబట్టి నీవు ఆహారాన్ని హితముగా మితముగా తీసుకోవాలి. ఇక్కడ హితము అంటే నీకు ఏదైతే సరిపడుతుందో, సూటబుల్ అవుతుందో అది మాత్రమే నీవు మితముగా తీసుకోవాలి. హితం అంటే అర్థమైంది, మరి మితమంటే ఉదాహరణకి మీ పొట్ట యొక్క కెపాసిటీ 100 cc అనుకుందాం. మీరు సాత్వికమైన ఆహారము తీసుకోవాలి. స్పైసీ ఫుడ్ లేదా ఇరిటేషన్ కలుగుతున్నవి, కారాలు, అతి పులుపు, అతి ఉప్పు పనికిరాదు. సాత్వికమైన ఆహారము అది కూడా సగమే తీసుకోవాలి. అంటే ఇందాక చెప్పినట్లు 100 cc కనుకుంటే 50 cc మాత్రమే సాత్విక ఆహారం తీసుకోండి. 25 cc water తాగండి, 25 గాలి వదిలిపెట్టండి. మీకు అసలు ఆరోగ్య సమస్యే రాదు. ఎప్పుడైతే మీరు ఇష్టభోజనాలు రుచుల కోసం తినటం మొదలు పెడతారో ఈ 100 cc అల్లా ఏ 150 200 cc అయి కూర్చుంటుంది. అంటే తింటూ పోతూ ఉంటారు, అనారోగ్యానికి దగ్గర అవుతారు. అది పనికి రాదని సూచించారు మహర్షులు వారు. అంతేకాదు, ఉపవాసంతో పాటు కావలసిన అభ్యాసాన్ని కూడా చేస్తూ ఉండాలి. మనస్సుని శుద్ధముగాను స్థిరముగాను ఉంచుకోవటం అలవాటు చేసుకోవాలి. సంకల్పాల వెంట పరిగెత్తకూడదు, ఇంద్రియాలకి భోగి కాకూడదు.
వాసనలకి దూరంగా ఉండాలి. కొత్త వాసనల జోలికి పోవద్దు. తెచ్చుకున్నటువంటి ప్రారంధ కర్మని ఎప్పుడెప్పుడు వదిలించుకోవాలా అని చూడాలే తప్ప కొత్త వాసనలతోటి మళ్ళీ కర్మాశయంలోకి ఇవన్నీ చేరి కోరికలు బంధాలు తిరిగి ఈ జీవుణ్ణి పునరపి మరణం పునరపి జన్మానికి దారితీసేట్టు చేస్తుంది కదా. కనుక ఆహార నియమంలోనూ ఆలోచనలు నియంత్రించటంలోనూ ప్రాపంచిక విషయ వాసనల యందు అనాసక్తిని ఏర్పరచుకుని తీవ్ర వైరాగ్యముతో నిలిచి ఉన్నప్పుడే అనుగ్రహము చేత నీ స్వరూపము ప్రకాశిస్తుంది. మంచిది. మౌనమే నీ సహజత్వము.